శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి దినఫలం రాశిఫలం అనేటువంటి కార్యక్రమాన్ని గురించి మనం తెలుసుకుందాం. నేడు నేడు సెప్టెంబర్ ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం, భాద్రపద మాసం, శుక్లపక్షం, దక్షిణాయనము, వర్షా ఋతువు. అలాగే ఈరోజు తదియ ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంది. సూర్యోదయం ఆరు గంటల మూడు నిమిషాలకు ఉంది. సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది. ఈరోజు హస్తా నక్షత్రం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది. ఆ తదుపరి చిత్తా నక్షత్రం ఉంది. వర్జము సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంది. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి మరి ఒకటి గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంది. అమృత ఘడియలు రాత్రి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంది. నేడు విశేషమైనటువంటి పర్వదినం ఏమిటంటే హరితాళికా వ్రతం అనేటువంటి ఈ వ్రతాన్ని స్త్రీలు, ముత్తైదువలు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించుకుంటారు. ఇసుకతో సైకత లింగం అంటారు. ఇసుకతో శివలింగాన్ని చేసి రకరకాల పత్రాలతో పూజ చేసి హరితాళిక కథను విని నేడు పూర్తిగా ఉపవాసంగా చేస్తూ ఉంటారు. మరికొన్ని ప్రాంతాల్లో గౌరీ పూజ అనేది కూడా చేస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో షోడశ ఉమా వ్రతము అనేది కూడా చేస్తూ ఉంటారు నేడు. ఇలా నేడు చాలా శుభ దినం, చక్కని పర్వదినం. ఇక రెండవది నేటి రాశి ఫలితాల్లో భాగంగా మేషరాశి వారికి నేడు చాలా శుభదినంగా ఆనందంగా ఉంటూ ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాగి మనస్సు ఉల్లాసంగా సాగుతూ ఉంటూ ఉంటుంది. వీరు చేయాలనుకునేటువంటి పనులన్నీ కూడా నూతన ఉత్సాహంతో ముందుకు సాగిస్తూ ఉంటుంటారు. ప్రధానంగా వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి రోజుగా నేడు చెప్పుకోవచ్చు. ముడి సరుకు వ్యాపారం చేసేటువంటి వారికైతే చాలా కలిసి వచ్చేటువంటి రోజు ఈరోజు. వృషభ రాశివారు, ఈ రాశి వారికి చాలా ఆమోదయోగ్యంగా అనుకున్న కార్యాలు సిద్ధించి చక్కని ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. కొత్తగా ప్రమోషన్లకు సంబంధించినటువంటి వార్తలు, ఆర్థిక పురోభివృద్ధి మొదలైనటువంటి వార్తలు విని ఆనందపడతారు. విద్యార్థులకు కూడా మంచి ఫలితాలతో ఉల్లాసంగా ఉంటూ ఉంటూ ఉంటారు. మిథున రాశివారు, ఈ రాశివారికి అనుకున్న కార్యాలు త్వరితగతిన పూర్తవడం, ఆర్థికపరమైనటువంటి వృద్ధి చెందడం, డబ్బులు రావాల్సినటువంటివి త్వరగా రావడం, ఇలాంటివన్నీ కూడా సంభవించి కాస్త మనస్సు ఉల్లాసంగా నేడు కాలం గడుపుతూ ఉంటారు. దానితో కుటుంబ సమేతంగా ఏదైనా దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దామా అనే విధంగా చక్కగా కాలం గడుపుతూ ఉంటారు. కర్కాటక రాశివారు, ఈ రాశివారికి మంచి ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. సువర్ణం కొనాలి అనేటువంటి, అంటే బంగారం కొనాలి అనేటువంటి ఆలోచనతో ముందడుగు వేస్తారు ఈరోజు. ప్రధానంగా వీరు కుటుంబ సభ్యుల్లో అందరికీ కూడా ఆర్థిక పురోభివృద్ధికి సంబంధించినటువంటి వార్తలు విని ఆనందదాయకంగా కాలం గడుపుతూ ఉంటుంటారు. బంధుమిత్రులందరితో కూడా మంచి వార్తలు చెప్పుకొని ఈరోజు కాలం శుభదినంగా గడుపుతారు. సింహరాశి వారు, ఈ రాశివారు కూడా మంచి ఫలితాలు పొందుతుంటారు. ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధితో కాలం గడుపుతారు. వీరు చేయదలుచుకున్నటువంటి పనులు అన్నిట్లో కూడా సక్రమంగా సాగుతూ ఉంటుంటాయి. ఇలాంటివి కార్యాలు ధార్మిక చింతనతో మరిన్ని ముందుకు సాగిస్తూ చక్కని కాలం గడుపుతారు. కన్యా రాశివారు, ఈ రాశివారు శ్రమ అధికంగా అయినప్పటికీ కూడా కాస్త మనస్సు ఉల్లాసంగానే కార్యాలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ అయినప్పటికీ కూడా అనుకున్న విధంగా ఆర్థిక పురోభివృద్ధికి బదులుగా ఖర్చు ఎక్కువగా, పురోభివృద్ధి ఎంత సాగుతుందో అదే విధంగా ఖర్చు కూడా అదే విధంగా సాగుతూ ఉండడం వల్ల కొంత మానసికమైనటువంటి ఆందోళన కూడా, ఆలోచన కూడా మొదలవుతూ ఉంటుంది. కాస్త వారు ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో ఆలోచించి ముందుకు సాగాలి. సాధ్యమైనంత వరకు సుదూర ప్రయాణాలు కూడా తగ్గించుకోవాలి. కాస్త వాహనపరంలో విషయాల్లో కొంత జాగ్రత్త పడాలి వారు. తులారాశివారు. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితం అనేటువంటిది నేడు ఉంటుంది. వీరు చేయదలుచుకున్నటువంటి పనులలో మందకొండిగా సాగి ఇతరులపై నోరు పారేసుకోవడాలు ఇలాంటివి పనులు చేసి కొంతవరకు ఇబ్బంది పడతారు. బంధుమిత్రులతో కొంత కలహం అనేటువంటిది కూడా ఏర్పడుతుంది. కనుక వీరు ఎంత తక్కువగా మాట్లాడి మౌనంగా ఉంటూ ఉండి భగవత్ చింతన అనేది చేయడం చేసుకోవడం వల్ల ఆ బాధ నుండి మీరు నివృత్తి పొందడానికి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వృశ్చిక రాశివారు. ఈ రాశివారికి యోగదాయకంగా, ఆనందదాయకంగా చక్కని ఫలితాలతో ముందుకు సాగుతారు. రావలసినటువంటి డబ్బులు వచ్చేసి వీరు ఏదైనా ఒక మంచి పనిని చేయాలి అనేటువంటి ఆలోచనతో కొంత దాన ధర్మాది కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటుంటారు. వీరు ప్రధానంగా వీరు చేయదలుచుకున్నటువంటి పనులు అన్నీ కూడా సక్రమంగా సాగుతూ ఉంటాయనేటువంటి శుభవార్తలతో నేటి కాలం గడిపి ఆనందంగా గడుపుతూ ఉంటారు. ధనస్సు రాశివారు. ఈ రాశివారికి కూడా కొంతమేర మిశ్రమమైన ఫలితాలు ఉంటూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు బాగానే సాగుతున్నప్పటికీ కూడా కొంతమేర రావలసిన డబ్బు వెనకాడుతూ వస్తూ ఉండడం వల్ల దానికి చాలా కొంతమేర ఇబ్బంది పడుతూ కొంతమేర ఆనందంగానే గడుపుతున్నట్టుగా ప్రయత్నిస్తూ ఉంటుంటారు. కుటుంబ సభ్యులతో ఏదో కొంత ఆందోళనకరంగా నేటి కాలం గడుపుతూ ఉంటుంటారు. మకర రాశివారు. వీరు చాలా శుభదినంగా మంచి ఫలితాలు పొందే విధంగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే కాస్త రవిగ్రహం అనేది కొంత అనుకూలత అనేటువంటిది ఏర్పడడం వల్ల వీరిలో ఆనందము, ఉత్సాహం అనేటువంటిది కొంతవరకు శుభ ఫలితాలు ఇచ్చి వీరు చేయాలనుకునేటువంటి పనులలో కొంత పురోభివృద్ధి కలిగి ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో కొంత వృద్ధి చెంది సుఖంగా ఉంటూ ఉంటుంటారు. కుంభరాశివారు. ఈ రాశివారు రావలసినటువంటి డబ్బులు కాస్త ఆలస్యంగా ఏర్పడి కొంత మానసికమైనటువంటి ఆందోళన చెందుతూ ఉంటారు. కార్యాలు అనేటువంటి వెనకడుగు వేస్తుంటారు. డబ్బు కాస్త వృధా అనేటువంటిది ఎక్కువగా సంభవిస్తూ ఉంటుంది. మానసికపరమైనటువంటి చికాకులు కూడా కొంత సంభవించే అవకాశం ఉంది. కాస్త వీరు సాధ్యమైనంత వరకు భగవత్ చింతన కానీ లేదా రుద్రాభిషేకం లాంటిది కానీ చేసుకోవడం వల్ల ఆ ఆందోళన నుంచి దూరం పొందే అవకాశం ఉంది. ఇక మీనరాశి వారు వీరు మిశ్రమమైన ఫలితాలు పొందుతారు. నేడు బంధుమిత్రులతో చక్కగానే గడిపినప్పటికి కూడా కొంతమేర మాట పట్టింపు అనేటువంటిది చివరగా ఏర్పడుతుంటుంది. దానితో మానసికమైనటువంటి బాధతో నేడు అంత ఉల్లాసంగా కాలం గడపకుండా ఉంటుంటారు. ఆర్థికపరమైనటువంటి వృధా, కొంత అనారోగ్యపు సమస్య ఇలాంటివి అనేటువంటివి సంభవించి కాలం గడుపుతారు నేడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.